ఓం శ్రీ మాత్రే నమః. ఈ కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా సూచిస్తోంది. గురుగ్రహం మే నుండి 5వ స్థానంలో, శని 2వ స్థానంలో సంచరించనున్నారు. రాహువు మే నుండి 1వ స్థానము అంటే జన్మరాశిలో, కేతువు మే నుండి 7వ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో కఠినమైన నిర్ణయములతో కూడి ఉన్నటువంటి సంవత్సరము. ఏలినాటి శని అంత్యభాగ సమయం కావడం, జన్మరాశి అందు రాహు ప్రభావం చేత ఈ సంవత్సరం కుంభరాశి వారికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. కుటుంబమునందు సమస్యలు అధికంగా ఉండును. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టును. ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు అనంటే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నమునందు ఆటంకములు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురవుతాయి. కుంభరాశి విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం, మధ్యస్థ సమయం. స్త్రీలకు ఈ సమయంలో ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు కాస్త దూరంగా ఉండడం చాలా మంచిది. స్త్రీలకు కుటుంబంలో కొన్ని సమస్యలు వేధించును. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం, అప్పుల బాధలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. రావలసిన ధనము సమయానికి రాలేనటువంటి స్థితి ఏర్పడును. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్లి అనుకున్న పనులు పూర్తి చేసెదరు. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వద్దు అని సూచన. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కుంభరాశి రాజకీయ నాయకులకు చెడు సమయము. రైతాంగానికి చెడు ఫలితాలు అధికంగా ఉంటాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో కొంత కఠినమైనటువంటి సంవత్సరం పాటించవలసినటువంటి ఫలితాలు, ఈ సంవత్సరం పాటించవలసినటువంటి పరిహారాలు. 2025వ సంవత్సరంలో కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. శనికి తైలాభిషేకం చేయాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించాలి. నవగ్రహ ఆలయాల్లో ప్రదక్షిణాలు చేయటం వలన సానుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు సూచన చేయడం అవుతుంది.